రాష్ట్ర రాజధానిలో సచివాలయం ఎదుట తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయాల్సిన ఉండగా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం సరైన విధానం కాదని గులాబీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ మేరకు పెదపల్లి జిల్లా గోదావరికని పట్టణంలో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు

తెలంగాణ అమరవీరుల సాక్షిగా తెలంగాణ తల్లి సాక్షిగా తప్పకుండా రాబోయే ప్రభుత్వం కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చేయడం కోసం సెక్రటరేట్ ముందు తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలని ఆలోచన చేసి స్థలాన్ని కేటాయించి ఆవిష్కరణ చేసేటటువంటి సమయంలో పెట్టేటటువంటి సమయంలో యొక్క ఎలక్షన్ కోడ్ రావడం ఈరోజు ప్రభుత్వం మారిన తర్వాత రేవంత్ రెడ్డి తెలంగాణ విగ్రహం పెడతామన్నటువంటి స్థానంలో ఇవాళ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడం అనేది ప్రజలందరూ కూడా ఇవాళ సలసల రక్తం వసులుతూ ఉన్నది ఇవాళ తెలంగాణ ఉద్యమకారులమందరం కూడా తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది తప్పకుండా ఆ స్థానంలో తప్పకుండా తెలంగాణ తల్లి విగ్రహాన్ని మళ్ళీ ఆవిష్కరణ చేస్తామనేటువంటి విషయాన్ని కూడా ఇలా మేము అందరం కూడా ప్రతిజ్ఞ పూర్ణడం జరిగింది ఈరోజు గోదావరి కనిలో తెలంగాణ తల్లి విగ్రహానికి కాలాభిషేకం చేసి ఇలా ఉద్యమకారులందరం కూడా ప్రతిజ్ఞ పూర్ణం జరిగింది రాబోయే ఎన్నికలలో తప్పకుండా తెలంగాణ ప్రభుత్వాన్ని కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చేయడం కోసం మా చదవిధాల మేము ప్రయత్నం చేయడంతో పాటు తప్పకుండా ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని చేసుకుంటాం తప్పకుండా ఆ రాజీవ్ గాంధీ విగ్రహం స్థలంలో ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా ఆవిష్కరణ చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా మేమందరం కూడా ప్రతిజ్ఞ పొందడం జరిగింది